Mammootty గారు ఈ మధ్యకాలంలో ఎంచుకుంటున్న కథలు చూస్తుంటే ఆయన ఒక ప్రయోగాత్మక ప్రయాణం చేస్తున్నారనిపిస్తుంది. తాజాగా ఆయన హీరోగా Gautam Vasudev Menon దర్శకత్వంలో వచ్చిన Dominic and the Ladies Purse కేవలం ఎనిమిది కోట్ల బడ్జెట్తోనే పద్దెనిమిది కోట్లు వసూలు చేసిన ఈ మిస్టరీ థ్రిల్లర్ ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్ జీ ఫైవ్లో స్ట్రీమింగ్ అవుతుంది. అసలు ఒక చిన్న లేడీస్ పర్స్ ఒక పెద్ద హత్యానేరాన్ని ఎలా బయటపెట్టింది, ఆ ఇంట్రెస్టింగ్ స్టోరీ ఏంటో ఈ రివ్యూలో తెలుసుకుందాం. కథలోకి వెళ్తే మన హీరో Dominic అలియాస్ మమ్ముట్టి ఒక మాజీ పోలీస్ ఆఫీసర్. కొన్ని కారణాల వల్ల జాబ్ వదిలేసి ప్రైవేట్ డిటెక్టివ్గా మారుతాడు. ఒక చిన్న రూము అద్దెకి తీసుకొని తన అసిస్టెంట్ విక్కీతో కలిసి కేసుల కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ట్విస్ట్ ఏంటంటే ఒకరోజు వాళ్ళ ఇంటి ఓనర్ మాధురి ఒక లేడీస్ పర్స్ పట్టుకొచ్చి Dominic ఇస్తుంది. ఇది నాకు హాస్పిటల్లో దొరికింది, దీని ఓనరు ఎవరు కనిపెట్టిస్తే నీకు నాలుగు నెలల రూమ్ రెంట్ మాఫీ చేస్తానని ఆఫర్ ఇస్తుంది. రెంటు కట్టక్కర్లేదు కదా అని రంగంలోకి దిగిన డొమినిక్కి ఆ పర్సు వెనుకున్న నిజం తెలుస్తుంది. ఆ పర్సు పూజ అనే అమ్మాయిది. కానీ ఆ పర్సు పోగొట్టుకున్న రోజు నుంచే పూజ కనిపించకుండా పోతుంది. పూజ తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ కార్తీక్ని కలవడానికి వెళ్ళిందని తెలుస్తుంది. కానీ వారిద్దరికీ బ్రేకప్ అయ్యి రెండేళ్ళు దాటిపోయింది. Dominic అసలు విషయం తెలుసుకోవడానికి మున్నార్ వెళ్తాడు. అక్కడ అతనికి మైండ్ బ్లోయింగ్ నిజం తెలుస్తుంది. పూజ మిస్ అయింది రెండు వారాల క్రితం అయితే ఆమె కలవడానికి వెళ్ళిన కార్తీక్ రెండేళ్ల క్రితమే మాయమయ్యాడు. మరి రెండేళ్ల క్రితమే కనిపించుకుని పోయిన వ్యక్తిని కలవడానికి పూజ ఎందుకు వెళ్ళింది? అసలు ఆ పర్సు హాస్పిటల్కి ఎలా వచ్చింది? ఒక చిన్న పర్సు ఆధారంగా Dominic ఈ చిక్కుముడిని ఎలా విప్పాడు అనేది మీరు సినిమాలో చూడాల్సిందే. ఈ సినిమాకి plus points Mammootty performance. Investigative ఆఫీసర్గా ఆయనకి ఇది కొత్త కాదు, కానీ ఒక సాదాసీదా డిటెక్టివ్గా ఆయన చేసిన కామెడీ టచ్ చాలా కొత్తగా అనిపిస్తుంది. Direction and technical Gautam Menon mark taking, Vishnudev cinematography సినిమాని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాయి. Darbuka Siva background music cinema మూడ్ని పర్ఫెక్ట్గా మెయింటైన్ చేసింది. స్క్రీన్ ప్లే కథ నిదానంగా సాగుతున్నా ఎక్కడ బోర్ కొట్టదు. క్లైమాక్స్ ట్విస్ట్ని మీరు అసలు గెస్ చేయలేరు. చివరిగా చెప్పాలంటే మిస్టరీ థ్రిల్లర్ ఇష్టపడే వాళ్ళకి ఇది ఒక మంచి చాయిస్. బయట ప్రపంచానికి తెలియని ఒక నిజాన్ని ఒక పర్సు ఎలా బయటపెట్టింది అనేది చాలా ఆసక్తికరంగా చూపించారు. సినిమా చూసిన వాళ్ళు మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి మూవీ రివ్యూల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.